ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ వచ్చే నెల నుంచి నీ జీతం లక్షల్లో ఉంటుంది తల్లి. అంతేకాకుండా నీ ఇంట్లో సంతోషం అనేది నెలకొంటుంది. నీ కుటుంబ సభ్యులందరూ కూడా చక్కగా సంతోషంతో నవ్వుతూ పేలుతూ ఉంటారు. ఎందువల్లంటే ఎప్పుడైతే మన చేతుల నిండా డబ్బు అనేది ఉంటుందో, కష్టానికి లోటు అనేది లేకుండా ఉంటే కనుక మనందరము కూడా సంతోషంగా ఉండగలుగుతాము. అటువంటి డబ్బు అనేది వచ్చే నెల నుంచి నీ జీతం అనేది పెరుగుతుంది తల్లి. అది కూడా నువ్వు ఊహించకుండా ఉండేంత జీతం అనేది నీ జీవితంలో చూస్తావు. అంటే లక్షల్లో ఆదాయం అనేది పెరుగుతుంది అని బాబా అంటున్నారండి. బాబా ఎందుకు ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇప్పుడు ఈ మాటల్ని నేను చెప్పడమే కాదండి, మీకు అందరికీ కూడా కాకి అరిచే అరుపులు మీకు వినిపిస్తున్నాయని అనుకుంటున్నాను. నేను ఇందాకటి నుంచి కూడా మనకి సరే మాట్లాడడానికి కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందని నేను వెయిట్ చేస్తున్నానండి. కానీ కాకి అరవటం మటుకు ఆపటం లేదండి. ఇది నిజంగా మీ అందరి జీవితాల్లో మీ జీతం అంటే ఆదాయం పెరగడానికి ఖచ్చితంగా బాబా ఇచ్చే సూచనలండి ఇవన్నీ కూడా. ఖచ్చితంగా మీకు వచ్చే నెల నుంచి జీతం అనేది అనుకున్న దానికంటే 10 రెట్లు పెరగడం అనేది ఖాయమండి. ఇంకా సాధారణంగా అండి మనందరికీ కూడా జీతం అంటే ఇప్పుడు మామూలుగా నెల నెల తీసుకునే వాళ్ళ జీతం మట్టుకే కాదండి, వ్యాపారం చేసేవాళ్ళు కానీ మనకి మామూలుగా చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా జీతం అనేది 10 రెట్లు పెరగగలిగి ఇంట్లో వాళ్ళందరూ కూడా చక్కగా 3 పూట్ల తినగలుగుతూ ఒక్క పైసాకి కూడా మనకి ఎవరి దగ్గర వెళ్ళి కూడా చేతులు చాచకుండా ఒక్క రూపాయి అప్పు తీసుకోకుండా ఉంటే కనుక నిజంగా మనందరము కూడా కోటీశ్వరులమేనండి. అటువంటి ఒక జీవితాన్ని మనకి ప్రసాదించబోతున్నారనమాట. ఇది నిజంగా అండి ఒక చిన్న వ్యాపారస్తుడి విషయంలో జరిగిన ఒక పెద్ద కథ అండి ఇది. ఇది ఇలాగ జరగడం అనేది మనందరి జీవితాల్లో కూడా జరగడానికి మంచి అవకాశం ఉందండి. అదే ఈరోజు బాబా చెబుతున్నారు, తల్లి నీకు వచ్చే ఆదాయం అనేది నువ్వు ఎప్పుడైతే కనుక బాబా నాకు ఈ ఆదాయం సరిపోవటం లేదు తల్లి, ఇంట్లో ఉండే ఒక కష్టాలన్నీ కూడా నేను ఒక్కడనే భరించాల్సి వస్తుంది, అంతేకాకుండా అందుకు తగిన సహాయం చేయండి తండ్రి అని చెప్పి ఎన్నోసార్లు నువ్వు నన్ను అడిగావు బిడ్డ. అటువంటి ఒక అవకాశం అనేది నీకు ఇప్పుడు కల్పించబోతున్నాను అని చెప్పి బాబా అంటున్నారండి. ఇంకా బాబా చెప్పబోయే ఆ కథ ఏంటో చూద్దాం. ఒక ఊర్లో అండి ఒక వ్యాపారస్తుడండి. అతను సాధారణమైన ఒక కూరగాయల వ్యాపారస్తుడండి. అతను చేసే కష్టం అనేది మనందరికీ తెలుసు. కూరగాయలు పొద్దున్నే లేసి మార్కెట్కి ఎక్కడికో దూరంగా వెళ్ళి ఒక మార్కెట్కి వెళ్ళి, ఎందువల్ల మార్కెట్కి అంటే అక్కడ చీప్గా ఉంటాయి కాబట్టి ఒక రైతు బజార్ లాగానో ఒక సూపర్ మార్కెట్ లాగానో పెద్ద పెద్ద కూరగాయల షాప్కి వెళ్ళి అక్కడి నుంచి కూరగాయలు కిలో లెక్కలో కొనుక్కొని వచ్చి మనం మామూలుగా ఇక్కడ కొట్లలో అమ్ముకుంటేనే మనకు ఒక 10 రూపాయల లాభం అనేది ఉంటుందండి. అందువల్ల పొద్దున్నే 4 గంటలకల్లా లెగటం, అతనికి చిన్న బండి ఉందండి ఆయన దగ్గర. ఆ బండి మీద అంటే స్కూటర్ లాగా, అంటే లూనా లాగా అప్పటి రోజుల్లో అలా ఉండేది కాబట్టి అతను ఆ బండి మీద, చూడ్డానికి బండి చాలా చిన్నదిగా ఉంటుందండి, కానీ ఆ మార్కెట్ నుంచి అతను మోసుకొచ్చే బరువు అనేది చాలా పెద్దదండి. పెద్ద పెద్ద మూటలు కదా కూరగాయలు అనేవి, మనకి ఇలాగ కిలోల లెక్కలో కూరగాయలు తీసుకోవాలని అంటే కనుక పెద్ద పెద్ద మూటల్లో మనం కడుతూ ఉంటాం. అలా మోసుకుంటూ అతను తీసుకొచ్చి రోజు కూడా వ్యాపారం చేస్తాడండి. అతనికి ఒక బండి ఉంది, ఇంటి దగ్గరికి కూడా వెళుతూ ఉంటాడు. అతనికి ఒక కొడుకున్నాడండి. అతనేమో బండి మీద వ్యాపారం చేసుకుంటూ, అంటే తోపుడు బళ్ళు ఉంటాయి కదండి, అలాగ తోసుకుంటూ ఆ బండి మీద కూరగాయలను పెట్టుకొని ఇంటింటికి వెళ్ళి కూడా అమ్ముతూ ఉంటాడనమాట కొడుకు. ఇంకా ఈయనేమో వాళ్ళ నాన్నగారేమో ఇంట్లో చిన్న కొట్టు ఉందండి, ఇంట్లో అంటే మిగిలిన సామాన్లు, అంటే ఇంట్లో అంత పెద్ద చోటు ఉండదు కాబట్టి కొన్ని కూరగాయలను ఇంట్లో పెడుతూ ఉంటాడు. అలాగ మూటలు మూటలుగా తీసుకొచ్చి ఆయన ఆ కొట్లో సర్దుకోవడం, ఇలా వ్యాపారం చేయడం అనేది జరిగిందండి. ఎప్పుడు కూడా కూరగాయలు అమ్మే వ్యాపారస్తులకి ఎంత లాభం ఉంటుందండి. ఎప్పుడు కూడా మనం ఎవరి దగ్గరైనా సరే బేరం, చాలామంది కూడా బేరాలు ఆడందే కూరగాయలు కొనరండి. కూరగాయలు కానీ, చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర, పువ్వులు అమ్ముకునే వాళ్ళ దగ్గర కానీ, పళ్ళు అమ్ముకునే వాళ్ళ దగ్గర కానీ, ఇలాంటి వాళ్ళ దగ్గర బేరం ఆడుతూ ఉంటారు. అది ఒక హ్యాబిట్ లాగా మారిపోతుందండి. ఎంత పెద్ద ధనవంతులైనా సరే బయటికి కొట్టుకు వెళుతున్నాము అని అంటే కనుక ఒక కూరగాయల బండి మీద వెళుతున్నాయంటే వాళ్ళ దగ్గర బేరం ఆడటం, లేదంటే పువ్వులు అమ్ముకుంటుంటే పూల అమ్మాయి దగ్గర బేరం ఆడటం, ఫ్రూట్స్ ఉన్నాయనుకోండి ఫ్రూట్స్ అమ్ముకునే వాళ్ళ దగ్గర బేరం ఆడటం, ఇలాగా అడగనే అడగకూడదండి. అది చాలా తప్పు అన్నమాట. మహా అయితే అండి వాళ్ళకి ఎంత లాభం ఉంటుందండి వాటిలో, ఒక 10 రూపాయలు కాకపోయినా ఇంకో 10 రూపాయలు ఎక్స్ట్రా వేసి కూడా అమ్ముకోనివ్వండి. వాళ్ళు పడిన కష్టానికే అడుగుతున్నారు. మనం అంత దూరం వెళితే ఆటోలో పెట్టుకొని మంచి కూరగాయలు కావాలి, దూరానికి వెళ్ళలేకే కదా మనం పక్కన కొనుక్కుంటున్నాం. అదే మనకి తక్కువ రేటుకి కావాలని అనుకున్నప్పుడు మన బండి మీద వెళితే మనకి అంతే అవుతుంది. అటువంటప్పుడు వాళ్ళకి ఇవ్వడంలో తప్పు లేదు కదా. అలాంటి వాళ్ళ దగ్గర అసలు బేరం ఆడకూడదండి. ఒక 10 రూపాయలు కాకపోయినా ఇంకో 10 రూపాయలు ఎక్కువ పెట్టి అమ్మినా కూడా పెద్ద తప్పేం లేదనమాట. అందువల్ల అలాంటి వాళ్ళ దగ్గర బేరం ఆడకూడదు అని చెప్పి మనకి శాస్త్రాల్లో చెప్పబడుతుంది. మనకి బాబా నేర్పించిన విధానం కూడా అదేనండి. అందువల్ల కూరగాయలు చక్కగా కొనుక్కొని మనం తీసుకొని వస్తే వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా కొన్నామనుకోండి, వాళ్ళు కూడా ఎక్స్ట్రా కూరగాయలు వేయటము అలా ఇస్తూ ఉంటారు. అంతేగాని వాళ్ళ దగ్గరికి వెళ్ళి పోట్లాడడమో, రేట్ ఎక్కువ చెప్తున్నాం అని అంటమో అలా చేయకూడదండి. ఎవరికైనా సహాయం చేయాలి, డబ్బు మనసు అనేది విడిగా రాదండి డబ్బు సహాయం చేయాలి అని అంటే. అలా అనుకున్నప్పుడు మీరు ఇలా బేరం ఆడకుండా ఉండండి, అది కూడా ఒక రకమైన పుణ్యంగానే మారిపోతుందండి. ఇది అక్షరాల నిజం. పువ్వులు అమ్ముకునే ఒక అమ్మాయి అండి, ఆ అమ్మాయి దగ్గర కూడా ఇలాగే ఒక ఆయన బేరం ఆడకుండా ఎప్పుడు కూడా కొంటూనే ఉంటాడండి. ఇంకా పైగా ఒక 100 రూపాయలు ఇచ్చేసి ఆయనకు కావాల్సిన పువ్వులు తీసుకొని మిగతా చిల్లర ఉంచేసుకోండి అని అంటూ ఉంటాడు. ఇంతకీ ఆయన ఏ దాన ధర్మాలు చేయడు, ఎవరికి కూడా ఒక పైసా పెట్టడండి. అలాంటిది నిజంగా పుణ్యం చేయాలి అని అంటే కనుక మనం విడిగా దాన ధర్మాలే కాకుండా ఇలాగా లేని వాళ్ళకి సహాయం చేయడంలో తప్పు లేదనమాట. అది మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఇంకా ఎవరైనా కనుక చిన్న చిన్న తప్పులు చేస్తే కనుక మనం సరిచేసుకుంటే నిజంగా మన కోరికలు కూడా త్వరగా తీరటానికి అవకాశం ఉంటుందండి. ఎంతోమంది నా కోరికలు తీరటం లేదక్క, నేను ఏ పాపం చేశానని అనుకుంటాం కదా! అలాగా మనకు తెలియని చిన్న చిన్న తప్పులు కూడా ఉంటూ ఉంటాయి. అందువల్ల ఈ కథలో కూడా ఆ కూరగాయల వ్యాపారస్తుడు ఎప్పుడు కూడా అండి కూరగాయలు కొని అలాగ మూటలు మూటలుగా తీసుకొచ్చి అమ్ముతూ ఉంటాడండి. ఒకరోజు ఏమవుతుంది అని అంటే ఇలా పెద్ద లాభం అనేది అతనికి ఉండదు. రోజు కష్టపడుతూ ఉండాలి. కష్టపడితే కానీ వచ్చిన ఆదాయంలో తన ఇంట్లోనూ చూసుకోవాలి. ప్లస్ వచ్చిన మళ్ళీ వచ్చి కూరగాయలు కొనటం కానీ మళ్ళీ వెళ్ళి వ్యాపారం చేస్తేగా అలాగ రొటీన్ లైఫ్గా ఉంటుందే కానీ పెద్దగా వాళ్ళు ఏం చేర్చి పెట్టుకోలేరు అనమాట. వాళ్ళకి వచ్చిన డబ్బులు ఖర్చులకే సరిపోతూ ఉంటాయి. అందువల్ల అలాగా ఒకరోజు అతను బాధపడుతూ ఉన్నాడండి. బాబా, ఇలాగే నా జీవితం పోతూ ఉంటే కనుక ఇప్పుడు నేను ఒక 10-12 ఏళ్ల నుంచి నేను ఈ వ్యాపారం చేస్తున్నాను బాబా, నాకు జీవితంలో అసలు మార్పు రాలేదు. ఇలాగే పోతూ ఉంటే కనుక నాకు ఆరోగ్యం అనేది ఎలా ఉంటుంది? నేను ఇలా కష్టపడగలనా? జీవితాన్ని కష్టపడాలంటే కష్టం కదా బాబా, నాకు ఏంటి పరిస్థితి నాకు అర్థం కావట్లేదు బాబా, నువ్వే నాకు దారి చూపించు తండ్రి అని. ఎప్పుడు కూడా అండి ఈ 10-12 ఏళ్లలో అతను ఎప్పుడు కూడా బాధపడలేదు, చక్కగా యాక్టివ్గా ఉన్నాడు. ఎప్పుడైతే మనకు ఆరోగ్యం అనేది క్షీణిస్తూ ఉంటుందో మన మీద మనకు ఒక భయం అనేది వస్తుంది. ఆరోగ్యం కాళ్ళు చేతులు బాగున్నంత వరకు చక్కగా పని చేసుకుంటాం, ఎంత హార్డ్ వర్క్ అయినా చేస్తాం. కానీ ఇలా కష్టపడేటప్పుడు ఒకరోజు కాకపోయినా ఒకరోజు అనిపిస్తుంది, అయ్యో మన కష్టార్జితం మీద మనం బతుకుతూ ఉన్నామే, ఇక మీదట ఏదైనా ఒంట్లో బాగోకపోతే ఏంటి పరిస్థితి అని. ఆ కొడుకుకు కూడా తనకి వ్యాపారం నేర్పిస్తూ ఉంటాడు, అతను కొంచెం కొంచెం నేర్చుకుంటూ ఉంటాడండి. ఇలాగా సరే బాబా మీరు ఏ దారి చూపిస్తే ఆ దారి బాబా, నాకేం పెద్దగా ఆశలంటూ ఏమీ లేవు అని చెప్పేసి మనసులో మన రాత్రిపూట పడుకునేటప్పుడు బాబాతో మాట్లాడుతూ ఉంటాం కదా, అలాగే అతను కూడా ఆ వ్యాపారస్తుడు కూడా మాట్లాడుకుంటూ చక్కగా పడుకున్నాడండి. ఇంకా ఎప్పుడైతే అండి ఒక అద్భుతం చూడండి ఫ్రెండ్స్, మనం అనుకుంటూ ఉంటాం మన జీతం అంటే జీతం లక్షల్లో పెరుగుతుంది అని అంటే ఇక్కడ అర్థం ఏంటి అని అంటే ఆయన వ్యాపారం కూడా వ్యాపారంలో లక్షల్లో చేసే వ్యాపారం అండి. నిజంగా అతనికి ఎప్పుడైతే కూరగాయల మూట కొనుక్కొని తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో పెట్టాడో ఆ కూరగాయల మూటలో అండి అతనికి ఒక డబ్బుల మూట అనేది కనిపిస్తుందండి. నిజంగా అండి డబ్బుల మూట అంటే అతను కూరగాయలు కొనే చోట ఏం చేస్తారు అని అంటే కూరగాయలతో పాటు ఎవరో ఒక అతను వదిలేసి వెళ్ళిపోయిన డబ్బుల మూట అనేది ఇతని బ్యాగులోకి వచ్చి ఇతని కూరగాయల మూటలో కూడా పెట్టి కట్టుకొని ఇంటికి తీసుకురావడం అనేది జరిగిందండి. అంటే కొంతమంది బ్యాంక్ నుంచి డబ్బులు తీసుకువెళ్తూ హోల్సేల్ షాప్కి వెళుతూ ఉంటారు కదా, అలాగా ఎవరో వచ్చి మర్చిపోయిన డబ్బులని ఇలాగా ఇతని మూటలోకి తీసుకురావడమో లేదంటే ఇతనికి చేరవలసిన డబ్బులో ఏమో బాబా ఆ మూలంగా అతనికి పంపించారండి. అలాగే ఇంటికి వచ్చి ఆ మూట ఓపెన్ చేస్తున్నాడు అనమాట. ఆయన ఓపెన్ చేసి చూడంగానే దాంట్లో ఏంటి ఈ మూట విడిగా ఉంది ఇలాగా అని చెప్పేసి అతను ఓపెన్ చేసి చూస్తే అది పసుపు కలర్లో ఉందండి ఆ మూట. అతనికి కొంచెం తేడాగా అనిపించింది, ఏంటా ఇది కొత్తగా ఉందని ఓపెన్ చేసి చూస్తే డబ్బు అండి, దాని నిండా కూడా కట్టలు కట్టలు డబ్బు అనమాట. నిజంగా ఆశ్చర్యం అనిపించింది, అది ఎక్కడి నుంచి వచ్చిందో, ఎవరికి ఇవ్వాలి, ఏంటి ఇలాగా అని చెప్పేసి అని అనుకున్నప్పుడు అతను అలాగా తీసుకువెళ్ళి ఆ మూటని అలాగే దేవుని దగ్గర పెట్టి, బాబా నాకేం చేయాలో తెలియటం లేదు, ఈ డబ్బు మీరు ఏదో ఒక దారి చూపించండి నాకు, ఇది నేనేం చేయాలి, వాళ్ళకే తీసుకెళ్ళి ఇవ్వాలా, నేనేం చేయాలో నాకు తెలియటం లేదని అనుకున్నప్పుడు అతనికి చక్కగా ఒక మంచి ఆలోచన అనేది వచ్చి ఇచ్చారండి బాబా. చక్కగా కలలో కనిపించి, నువ్వు లక్షల్లో వ్యాపారం చేయి తల్లి, లక్షల్లో వ్యాపారం అనేది పెరుగుతుంది, అంతేకాకుండా నీ ఆదాయం కూడా లక్షల్లో పెరుగుతుంది అని ఇలా చెప్పినప్పుడు తనకు అర్థం కాలేదండి. ఎప్పుడు కూడా మనకు ఒక డౌట్గా ఉన్నప్పుడు ఈ కోరిక తీరుతుందా లేదా అని బాబా దగ్గర చీటీలు వేయటము, బాబాని అనుకుంటూ పడుకున్నప్పుడు కలలో కనిపించి ఏదో ఒక రకంగా చెబుతూ ఉంటారు. అలాగా అతనికి చెప్పిన విషయం ఏంటి అని అంటే, నా ఆదాయం అనేది లక్షల్లో పెరుగుతుందని. ఇంకా ఆ డబ్బుతో అతను లక్షల్లో వ్యాపారం అండి, పెద్ద పెద్ద కూరగాయల షాపులు పెట్టేసి చక్కగా వ్యాపారం, ఎన్నో లక్షల డబ్బు అండి అది. అందువల్ల ఆ డబ్బుతోటి అతను వ్యాపారం చేస్తూ చక్కగా అతని ఆదాయాన్ని కూడా చూడండి ఫ్రెండ్స్, లక్షల్లో కూడా ఆదాయం పెంచుకోగలిగే శక్తి అనేది ఒక సాధారణమైన వ్యాపారస్తుడి, కూరగాయల వ్యాపారస్తుడికి కూడా బాబా కల్పించగలిగారు అని అంటే నిజంగా మనందరము కూడా అండి ఇప్పుడున్న జీవితాలు ఉద్యోగాలకు వెళుతున్నాము, అటువంటి వాళ్ళు కష్టపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వచ్చిన డబ్బులు వచ్చినట్టు ఖర్చులకే సరిపోతున్నాయి అని అంటే ఏ మనిషికి ఎప్పుడు సహాయం చేయాలి అనేది బాబాగారికి తెలుసు. అందువల్ల మనకి కూడా మంచి మంచి అవకాశాలు వచ్చే నెలలో బాబా కల్పిస్తాను అని అంటున్నారు అని అంటే ఎంతోమంది ఉద్యోగాల కోసం చూసేవాళ్ళు కానివ్వండి, లేదంటే ప్రమోషన్ కోసం చూసేవాళ్ళు కానివ్వండి, అలాంటి వాళ్ళకి కానీ వ్యాపారం పెరగాలని చిన్న చిన్న చీరల వ్యాపారం చేస్తున్నారు ఆడవాళ్ళ దగ్గర నుంచి మగవాళ్ళ దగ్గర నుంచి కూడా, అలా చేసే వాళ్ళందరికీ కూడా మంచి మంచి ఆదాయం అనేది పెరుగుతుంది వచ్చే నెల నుంచి అని అన్నారు బాబా అని అంటే ఆయన ఖచ్చితంగా చేసి చూపిస్తారండి. నిజంగా నేను ఇంతకుముందు కూడా ఒకసారి పెట్టానండి, ఏప్రిల్ నెలలో అండి. ఏప్రిల్ నెలలో కూడా అక్క మీరు అన్నట్టుగానే బాబా మాకు ఇలాంటి అద్భుతం చేశారక్క, మీరు అన్నట్టుగానే జరిగింది అని. నిజంగా అండి మనం ఊహించి ఉండమండి అసలు ఆ కూరగాయలు అతను ఊహించి ఉంటాడా ఇలా లక్షల్లో వ్యాపారం వస్తుంది, అసలు ఉన్న డబ్బులే ఖర్చులకు సరిపోవడం లేదు, తినడమే కష్టంగా ఉందనుకుంటున్న అతని జీవితాన్ని బాబా చూడండి ఫ్రెండ్స్ ఎలా చేశారు. అలాగా మనకి కూడా ఒక మంచి అవకాశం అనేది కల్పిస్తారనమాట. అందువల్ల అందరూ ధైర్యంగా ఉండండి, నమ్మకంగా ఉండండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.